Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. కీర్తనలు డెబ్భై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నీ గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగా చేయుము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములు గమనిస్తే దావీదు మహారాజు ఆ పరమ తండ్రి దేవాది దేవుని వేడుకుంటూ ఉన్నాడు, లేక ప్రార్థన చేస్తూ ఉన్నాడు, లేక బ్రతిమలాడుతున్నాడు, లేక దేవాది దేవుని అడుక్కుంటూ ఉన్నాడు. ఏదైనా అనుకోవచ్చు. ఆయన అడుగుతున్నది ఏంటంటే, ప్రభువా పెద్ద మనసు చేసుకో, గొప్ప మనసు చేసుకో, మంచి మనసు చేసుకొని, గొప్ప మనసు చేసుకొని నాకు వెండిని కాదు, బంగారం కాదు, సిరి సంపదలు కాదు, నాకు నెమ్మది దయచే ప్రభువా అని అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ఎంత ప్రాముఖ్యమైనటువంటిది. ప్రియమైనటువంటి వారలారా, ఆ పరమతైనటువంటి దేవాది దేవుని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నేను ప్రార్థన చేస్తున్నాను, అందరూ ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ అందరు అడిగేది వేరు. దావీదు తన ప్రార్థనలలో దేవుని అడిగేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆయన అడుగుతున్న మాట ఏమిటంటే, ప్రభువా నీ మనస్సును గొప్ప చేసుకొని వృద్ధి చేసుకొని నాకు నెమ్మది ప్రసాదించు ప్రభువా. నా బ్రతుకులో, కుటుంబంలో నెమ్మది లేదు, రాజ్యంలో నెమ్మది లేదు, సంఘములో, సమాజంలో ఎక్కడ చూసినా నెమ్మది లేదు. నా బ్రతుకులో నెమ్మది తరమబడుతూ ఉన్నాను. అనుప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీ బ్రతుకులో, నీ జీవితంలో, నీ కుటుంబంలో నెమ్మది కరువు అయ్యిందా? నెమ్మది కరువైందా? అయితే ఈ నెమ్మది ఎలా అనుగ్రహించబడుతుంది, ఎలా మనకు దొరుకుతుంది అంటే, ఈ కీర్తనకారుడు దావీదు మహారాజు తన అనుభవాలు చెప్తూ ఉన్నాడు. ఆ అనుభవంలో ఒకటి ఏంటంటే, ఆయన ప్రార్థన చేస్తూ అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తూ అడుగుతున్నాడు. తిమోతిలకు రాసిన పత్రికలో కూడా మనం చాలా స్పష్టంగా చూస్తాం, నీకు నెమ్మది కావాలి అని అంటే రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, అందరి కొరకు నువ్వేం చేయాలట? నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేయాలన్నాడు. ఏం చేయాలట? విజ్ఞాపన ప్రార్థన చేయాలట. నువ్వు విజ్ఞాపన ప్రార్థన చేస్తే నీ బ్రతుకుకు నెమ్మది దొరుకుతూ ఉన్నది. ఇక్కడ కీర్తనకారుడు దావీదు మహారాజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు, వ్యక్తి వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాడు. నీవు వ్యక్తిగతంగా చేసిన, విజ్ఞాపన చేసిన, విజ్ఞాపన అంటే అందరి కొరకు చేసేది, నీ కొరకు నువ్వు చేసేది ప్రార్థన. అయితే ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఈ ప్రార్థన అనేది మనకేం కలగజేస్తుందంటే నెమ్మది కలగజేస్తూ ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. సొలొమోను మహారాజు అంటాడు కదా, పదిహేడవ అధ్యాయము సొలొమోను రాసినటువంటి సామెతలు పదిహేడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను చూడండి. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు అని అంటున్నాడు. నెమ్మది అనేది ఎలాంటిదంటే వట్టి రొట్టె ముక్కలు తింటే కూడా నెమ్మది దొరుకుతుందట. అంత ప్రశాంతంగా ఆ రొట్టెలు తిన్నా దే దేవుని ద్వారా దొరుకుతుందట, అది మనుషుల ద్వారా దొరకదు. ఇంట్లో అన్నీ ఉన్నా నెమ్మది లేకపోతే ఏం లాభం? కనుక నా బ్రతుకులో, నా జీవితంలో వట్టి రొట్టె మొక్కలు తిన్నా పర్వాలేదు ప్రభువా, కానీ నాకు మాత్రం నెమ్మది కావాలా. ఈ నెమ్మదిని నా తండ్రి మీరు నాకు ప్రసాదించండి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు ఆయన. అవును ప్రియులారా, ఇంటి నిండగా డబ్బు ఉంది, ఇంటి నిండగా నగలు ఉన్నాయి, చేసుకోవడానికి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, మంచి వ్యాపారాలు ఉన్నాయి, తిరగడానికి వాహనాలు ఉన్నాయి, లోకాన్ని అనుభవించటానికి మనకి ఎన్నో ఉన్నాయి. కానీ నెమ్మది లేకపోతే ఏం లాభం? నెమ్మది అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నెమ్మది మనం ప్రార్థన చేస్తే దొరుకుతుంది. మనం ప్రార్థన చేస్తే దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడుతుందని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభయో వచనాన్ని చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచు ఉన్నది. చూడండి ప్రియులారా, ప్రార్థన చేస్తే నీకు నెమ్మది దొరుకుతుంది. వాక్యం మీద ఆధారపడితే, వాక్యాన్ని వింటే, వాక్యాన్ని నువ్వు చేర్చుకుంటే, వాక్యాన్ని ధ్యానిస్తే, వాక్యానుసారంగా జీవిస్తే ఆ వాక్యము నీకు ఏం చేస్తుందట? నెమ్మది కలగజేస్తుందట. దేంట్లో? బాధలలో అని వాక్యం సెలవిస్తుంది. మరొక్కసారి చదువుతున్నాను చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, లేకపోతే ఎప్పుడు చచ్చిపోయేవాడిని. కానీ ఇదే వాక్యము నా బాధలలో నాకు నెమ్మది కలగ చేయుచు ఉన్నది, నెమ్మది కలగ చేయుచు ఉన్నది. అవును ప్రియులారా, నీ పిల్లల్ని బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ తల్లిదండ్రులను బట్టి, నీ ఆర్థిక పరిస్థితులను బట్టి, నీ అనారోగ్య పరిస్థితులను బట్టి, అప్పులను బట్టి, సంఘ పరిస్థితులను బట్టి, వాతావరణ మార్పిడుల వల్ల అనేకమైనటువంటి అనారోగ్యాలు వస్తుంటాయి, వాటిని బట్టి, ఇక చెప్పుకుంటూ పోతే అనేకము ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఈ సమస్యల సుడిగుండములో పడిపోయి నెమ్మది కరవైందా, శాంతి కరవైందా, సమాధానం కరవైందా, నీ బ్రతుకులో నెమ్మదే లేదా? అయితే వాక్యం మీద ఆధారపడు.
వాక్యాలు వింటావు, ఏం లాభం? వాక్యాలు విడిచిపెడతావు. వాక్యం హృదయంలో ఉండదు, జ్ఞానము మన తలంపులో ఉండదు, మన ఆలోచనలో ఉండదు, మన హృదయంలో అసలు చోటే వాక్యానికి ఇయ్యం. మనకి ఎలా సమాధానం దొరుకుతుంది? ఎలా నెమ్మది దొరుకుతుంది? బాధలలో, ఉన్న గాయాలలో, ఉన్న పరిస్థితులలో, ఉన్న అప్పులలో, ఉన్న రోగాలు, ఉన్న వ్యాధులలో, ఉన్న కష్టాలలో బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, డబ్బు ద్వారా నెమ్మది దొరకదు. అలా దొరికితే రాజు దగ్గరనే మాస్తు ఉంది. దావీదు మహారాజు దగ్గర కోట్ల రూపాయల వెండి బంగారములు, ఆస్తిపాస్తులు ఎన్నో ఉన్నాయి, కానీ వాటి ద్వారా దొరకట్లేదు. కనుక ఆయన దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. సొలొమోను ప్రభువా, ఇంత సిరి సంపదలు, నా ఇంట్లో ఇంత భోజనాలు ఉన్నాయి. నేటికి ఆయన ఇంట్లో చేసిన భోజనాలు ఇప్పటికి ఎవరు ఆ భోజనాలు చేయలేరు, అంత భోజనాలు ఆయన ఇంట్లో ఉన్నాయి. కానీ ఆయన కోరుకునేది ఏంటంటే, ఈ భోజనాలు కాదు, నాకు కావాల్సింది వట్టి రొట్టె ముక్క తిన్నా నెమ్మది కావాలని కోరుకున్నాడు. నీ బతుకుల్లో, మన బ్రతుకుల్లో నెమ్మది కావాలంటే, మన కుటుంబాల్లో నెమ్మది కావాలంటే ప్రార్థన నెమ్మది కలగజేస్తుంది, వాక్యము నెమ్మది కలగజేస్తుంది. ఇదే కీర్తన కడ దావీదు మహారాజు అంటాడు కదా, తొంభై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ ఆదరణ, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచు ఉన్నది. నీ గొప్ప ఆదరణ, నీ గొప్ప మాటలు, నీ గొప్ప వాక్కులు, నీ స్వరము నాకు ఏం చేస్తుందట? నెమ్మది, ఆదరణ కలగజేస్తూ ఉన్నదని వాక్యాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, చాలామంది పాటలు పాడుకుంటారు, నీ మాట ఒక్కటైతే చాలయ్యా, నీ మాట చాలయ్యా, నా బ్రతుకంతా ధన్యమైపోతుంది, ఒక్క మాట మాట్లాడు ప్రభు అని చెప్పి ఆయనను వేడుకుంటూ ఉంటారు. కనుక ప్రభువా, ఆయన మాటలు వింటే, ఆయన స్వరము వింటే, ఆయనను వేడుకుంటే మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో గొప్ప ఉన్నతమైనటువంటి సమాధానము, నెమ్మది మనకు దొరుకుతుందనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇదే నూట పంతొమ్మిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. నూట అరవై ఐదవ వచనం, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, ఎంతో నెమ్మది కలదు. ఎవరికి? ధర్మశాస్త్రమును. ఎవరికి? వాక్యమును ప్రేమించే వారికి, వాక్యానికి లోబడే వారికి, వాక్యాన్ని ఆస్వాదించే వానికి, వాక్యాన్ని నెమరు వేసుకునే వానికి నెమ్మది కలదు. వాక్యాన్ని విడిచి విడిపి విని విడిచిపెట్టేవానికి కాదు, వాక్యం విని మర్చిపోయేవానికి కాదు, వాక్యాన్ని విని అజాగ్రత్తగా జీవించేవానికి కాదు, వాక్యాన్ని విని బ్రతుకు మార్చుకొని దేవుని యందు భయభక్తులు గలవానికి ఆ వాక్యము ఎంతో నెమ్మదిని కలగజేస్తుందట.
సంఘాలలో, నేటి సమాజంలో సంఘాలలో ఆరాధన అనగానే అందరూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. కానీ వాక్యము సమయం వచ్చేసరికి మనుషుడు ఎలా పడితే అలా జీవిస్తున్నాడు. ఆ వాక్యం వినకుండా బయటికి తిరుగుతూ, లోపలికి తిరుగుతూ, అలా ఫోన్లు చూసుకుంటూ, పక్క వాళ్ళతో మాట్లాడుతూ, రకరకాలుగా వాక్యం మీద ధ్యానమే లేకుండా, వాక్యం మీద మనసే లేకుండా ఇష్టానుసారంగా ఆరాధనలు గడుపుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఎలా నెమ్మది వస్తుంది? వారికి ఎలా సమాధానం వస్తుంది? చూడండి ప్రియులారా, ఒక అధికారి ముందు నువ్వు నిలబడ్డావు అనుకో, అధికారితో నువ్వు నిలబడి ఉన్నప్పుడు ఆ అధికారి ఎదుట నువ్వు ఫోన్లో మాట్లాడుకుంటుంటావా? లోపలికి బయటికి ఇష్టానుసారంగా నీ అధికారం ముందు నువ్వు అలా చేయగలుగుతావా? ఎంత నిశ్శబ్దంగా ఉంటావు. కనుక ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మన జీవితాల్లో ఉండడం వలన, వాక్యానికి ప్రాధాన్యత మనం ఇవ్వకపోవడం వలన అన్నీ ఉన్న నెమ్మది లేని బ్రతుకును మనం బ్రతుకుతున్నాం. అన్నీ ఉన్న నెమ్మది లేని జీవితాన్ని మనం జీవిస్తున్నాం. చూడండి, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. ముప్పై మూడవ వచనం, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉండును. వాడు కీడు వచ్చుచున్న నెమ్మది లేక, భయము లేక నెమ్మదిగా ఉండును. కనుక ప్రియమైనటువంటి వారులారా, వాక్యాన్ని అంగీకరించు, వాక్యాన్ని ఆస్వాదించు, వాక్యాన్ని నెమరువేయి, వాక్యాన్ని ధ్యానించు, వాక్యాన్ని పట్టించు. వాక్యము నీ నర నరాలలో జీర్ణించకపోవాలా. అలాంటి స్థితి నీకున్నప్పుడు, ప్రార్థనలో గోజాడే స్థితి నీకున్నప్పుడు, అప్పుడు అద్భుతమైనటువంటి నెమ్మది మన బ్రతుకులను, మన జీవితాలను ఆవరిస్తుంది, నెమ్మది ఆవరిస్తుంది. అటువంటి నెమ్మది నీకు కావాలంటే ధర్మశాస్త్రాన్ని ప్రేమించు, వాక్యాన్ని ప్రేమించు, వాక్యానికి లోబడు, వాక్యాన్ని ప్రేమించు, వాక్యాన్ని ఆస్వాదించు, వాక్యం మీద ఆధారపడనగా దేవుని మీద ఆధారపడు. దేవుని మాటలు ఎంత నమ్మి, ఎంత లోబడి, ఎంత విశ్వసించి ఆ విధంగా దేవునికి లోబడి జీవించి నడుస్తావో, నీ బ్రతుకును వాక్యం విని అలా మార్చుకుంటావో, అంత ఆదరణ నెమ్మది నీ బ్రతుకులు దొరుకుతుంది. అటు కృప దేవుడు వాక్యాన్ని విని వాక్యానుసారంగా జీవించే మనకు, ప్రార్థన చేసే మనకు, విజ్ఞాపనలు చేసే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని కొందనాలు స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మహిమ పొందమని, నెమ్మది, శాంతి, సమాధానం మాకు దయచేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.